జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ సిద్ధాంతకర్త professor Jayashankar sir, professor Jayashankar sir.
Jayashankar sir ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను.
జై తెలంగాణ.
నేడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి తెలంగాణ సాధించేందుకు, తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా వారు సూచనల మేరకు తెలంగాణ రాష్ట్రం సాధించడానికి కార్యాచరణ రూపొందించి కార్యోన్ముఖుల్ని చేసిన గొప్ప పోరాట యోధుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి సూచనలతోటి వారి పర్యవేక్షణలో మడమ తిప్పని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు కూడా పెద్దలు తెలంగాణ రాష్ట్ర సాధకులు కె చంద్రశేఖరరావు గారి వెంట ఉండి రాష్ట్రం సాధించిన తర్వాత కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం అహర్నిశలు కళ్ళుగని రాష్ట్రం రాకముందే వారు స్వర్గస్థులైనారు. వారి స్ఫూర్తితోటి జయశంకర్ గారి ఆలోచన విధానంతో సాధించిన రాష్ట్రాన్ని ఈరోజు భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత పెద్దలు కేసీఆర్ గారిది. తప్పకుండా మనందరం కూడా వారు చూపిన మార్గంలో జయశంకర్ గారు స్ఫూర్తితోటి జయశంకర్ గారు చూపిన మార్గంలో మనందరం వారి ఆశయ సాధన కోసం పాటుపడదామని చెప్పేసి తప్పకుండా భారత రాష్ట్ర సమితి పార్టీ కూడా తెలంగాణ యావత్ రాష్ట్రం కూడా జయశంకర్ గారికి రుణపడి ఉంటుంది, వారి అడుగుజాడల్లో నడుస్తుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.